గంట సేపు పనికి
1.5 గంట సేపు కష్టపడినాము, 10 దినాలు ఇచ్చాడు.
అన్ని తీసుకుని వచ్చి చెత్త కుప్పలు అయితే పడేసాము. ఈ సోఫాలు కొత్తటి అనమాట. మా కువైట్ వాళ్ళకి నచ్చక పడేస్తున్నారు, అన్ని పడేసాము. ఒక్కొక్కరు 10 దినాలు అయితే డబ్బులు ఇచ్చారు ఈ రోజు. ఈ వీడియో చూడండి ఎలా ఉంటది ఏంటని. మనం బయట దేశానికి డబ్బుల కోసం వచ్చాం కాబట్టి ఏ పని చేసినా కానీ మొహమాటంగా చేయకూడదు, నిజాయితీగా చేయాలి. మనం తప్పు చేయట్లేదు కాబట్టి తలెత్తుకొని పని చేయాలి, తప్పు చేస్తే తల దించుకోవాలి తప్ప. ఫ్రెండ్స్ చిన్న బరువు లేదు, ఏం చేద్దాం, కష్టపడదానికి వచ్చాం కాబట్టి ఏ పని చేసినా తప్పులేదు. ఎవరి కోసం చేస్తున్నాం, మన ఫ్యామిలీ కోసం కదా, తప్పదు ఎన్ని చేసినా కానీ. ఏమంటారు, ఎన్ని చేసినా మన వాళ్ళ కోసం కాబట్టి ఏమైనా చేయాలి మనం, తప్పదు. ఏమో నాకేం తెలిసిన తీసేసారు మొత్తం సోఫాలు తీసేసాము, పని అంతా అయిపోయింది, మన కథ మనది అయిపోయింది.
పని దొంగ, అతను ఏం పని చేయలే, మా దగ్గర చేపించాడు పని అంతా. ఏం పని చేయలే, మా దగ్గర చేపించాడు పని. ఊరికే కెమెరా వీడియో తీసుకుంటా వెనక మా ఎమ్మెల్యే తిరిగాడు.
కెమెరా అసలు తీరాక తిరగలను నేను, కెమెరా తీసినట్టవా అంటే ఇది మా వాళ్ళు నా దగ్గర పని చేయించి మొత్తం వాళ్ళు చేసి అంటున్నారు. అన్ని పోగొడతాను, పోగొడతానుకునేది పీవీ
నా 10 నిమిషాలు కూడా
కాదు. ఇప్పుడు పాడేసి కూర్చున్నాము, వేసి ఉన్నావు కదా చల్లగా.
ఇప్పుడు కూర్చుంటే
ఇప్పుడు పడేసి కూర్చో, కూర్చో, సింహాసనం మీద కూర్చో. మా వాళ్ళు కష్టజీవుల్లా కష్టపడుతున్నారు. అది అటపై ఇటుపై నా కాలు మీద పడింది, రక్తం అంతా వచ్చింది. లైట్ నువ్వు పని చేసి చేసి పానా ఇతుకో పానా, మంచి కోట పదాం పానా. అది తీసుకో నువ్వు, అది తీసుకో, అది తీసుకో, అది పడద్దాం ఫస్ట్ చెప్తా, మళ్ళీ కూర్చున్నావు. ఎత్తుకో బావచ్చులే బా. బెండు కదా అదే చూడి, ఆయన పని చేయడు స్వామి, దొంగ స్వామి. వెనక ముందు పొట్ట వెనక బట్ట పెంచినాడు చూడు, దొంగ మనిషి, ఎత్తనే ఎత్తడు, పని చేయడు. ఫోన్ మాట్లాడతాడు ఏమన్నా వచ్చినా నుంచి పని చేయండి అంటే, పని చేయంటే ఫోన్ మాట్లాడుతున్నాడు. ఏం చేయాలి చెప్పండి. నేను ఇది తీసుకుంటా. పని చేయలేక అల్లాడిపోతుంది. మా కువైట్ అంతా గొబ్బు గొబ్బు అడిచారు ఇల్లు. ఎక్స్ట్రా డబ్బుల కోసం మా వాళ్ళు చూడండి ఎంత అలసాట్లు పడుతున్నారు. ప్రైవేట్కి వచ్చి కష్టజీవుల్లా కష్టపడుతున్నారు. అది సింపుల్గా ఎత్తుకుపోవచ్చు. కాదు లెక్క నెలకి 1,00,000 రూపాయలు సంపాదించా, సిగ్గు లేకుండా మళ్ళీ ఈ పనికి కూడా వచ్చా?
పిలిచింది ఎవరు?
ఆయన చూడు సుత్తి తీసుకొని వచ్చాడు, బెల్ట్ పని చేసుకునే దానికి సుత్తి చూడు.
అవి ఉంటే
యో అయ్యేం కొట్టొద్దునా?
ఇంకేంది
ఇది దాని మాత్రం వేడి చేస్తే
ఉండు, ఏం కాదు, అట్లే ఎత్తుకోబో. చూడు, అది బాగా తింటాడే.
పోతే పోతారు.
యో ఏ ఆ లైట్లు కూడా ఎరగొట్టేట్టుకున్నాడు అట్లా చేసి ఇట్లా చేసా ఉండినా దాంతో ఏం పని అయిందా నీకేమో తుత్తరం అంటాను, తుత్తర మనిషి స్వామి మనిషి, తుత్తర మనిషి గమ్ముకుంటాడు.
ఎందుకు ఏం కాదు. అది పోయేసి వచ్చేసింది.
నువ్వు
చూడండి కష్టపడతా ఉంటే ఎండగాలి కష్టపడుతున్నాం కువైట్లో. బరువు లేదు ఫ్రెండ్స్, చిన్న బరువు లేదు. ఏం చేద్దాం, కష్టపడదానికి వచ్చినా కాబట్టి ఏ పని చేసినా తప్పలేదు. ఎవరి కోసం చేస్తున్నాం, మన ఫ్యామిలీ కోసం కదా, తప్పదు ఎన్ని చేసినా కానీ. ఏమంటారు, ఎన్ని చేసినా మన వాళ్ళ కోసం కాబట్టి ఏమైనా చేయాలి మనం, తప్పదు. మిగించుకుపోయింది దాన్ని ఇద్దరు ఎత్తుకుపోవాలా?
లేదు.
ఈ దొంగ పీవి పని చేయడియా, ఈ దొంగ పీవి పనే చేయడు,
వేస్ట్.
ఈ దొంగ పీవి పనే చేయడు. చూడ ఇక్కడ అన్ని పెట్టినారు చూడియా ఇల్లు. మీరు ఇద్దరు ఇద్దరు ఎత్తుకోపోవాలి అన్న.
చెప్పు. వదిలే వదిలే.
సరే, అది కాదు, వద్దు, పెడతా ఉండు, చూసుకో.
ఇది దానిపైన పెడదామా? పని అంతా నా దగ్గర చేయించారు ఇల్లు, పనే చేయడం లేదు. ఆ దొంగ పీవి అయితే పనే చేయడం లేదు చూడు, పనికి దొంగ అయిపోయినాడు.
నువ్వేం చేస్తావు ఇప్పుడు?
నువ్వు పానా స్వామి. ఇది అన్న, ఇది అన్న, ఇది అన్న.
నువ్వేనా?
ఈ ఒకటి కావాలంటలే,
ఇదే
అది ఎత్తుకోపో. కష్టపడడానికి వచ్చినాం కాబట్టి ఏ పని చేసినా తప్పులేదు. ఎందుకు వచ్చినాము ఇంత దూరం? ఫ్యామిలీ కోసం, వాళ్ళు మంచిగా చూసుకోవాలని కష్టపడి బ్రతికేదానికి వచ్చాం కాబట్టి మనం కూలి పని చేసినా కానీ హ్యాపీగా ఫీల్ అవ్వాలి, ఏ మొహమాటం పెట్టుకోకూడదు అసలు, సరేనా? మనిషి అన్న వాటికి డబ్బు ఉంటేనే వాల్యూ వస్తుంది. ఈడ ఎంత కష్టపడినా చూసేవాడు ఎవరు ఉండడు కాబట్టి ఎంత కష్టపడినా కానీ ఎంజాయ్ పండగ. పని చేయండి, పని చేయండి. పని చేసిన వచ్చారు, నిద్రపోయారు వచ్చారు మీరు.
ఏమో నాకేం తెలిసిన, తీసేసారు మొత్తం సోఫాలన్నీ తీసేసాము. పని అంతా అయిపోయింది, మన కోసం అంత అయిపోయింది.
పని దొంగ, అతను ఏం పని చేయలే, మా దగ్గర చేపించాడు పని అంతా. ఏం పని చేయలే, మా దగ్గర చేపించాడు పని. ఊరికే కెమెరా వీడియో తీసుకుంటా వెనక మా ఎమ్మెల్యే తిరిగాడు.
కెమెరా అసలు తీరాక తిరగలను నేను, కెమెరా తీసినట్టు అంటే ఇది మా వాళ్ళు నా దగ్గర పని చేయించి మొత్తం వాళ్ళు చేసాను అంటున్నారు. యాడ్ అయిపోయింది అదంతా అయిపోయింది. ఆడున్నా బయట దోసిపోతారు రాపి ఇంకా ఏవో ఆడున్నా దీంట్లో దీంట్లో ఉన్నాడు ఆడికి పోయేదా?
సరే నేను పోసి అయితే నా డ్యూటీ పోతా, నా డ్యూటీ పని పోతా. బండి వాళ్ళ ఇంట్లోకి వాళ్ళు కూర్చో ఉంచలేను.
ఓ డబ్బులు పోయిందా ఇప్పుడు? ఓ డబ్బులు పోయినాడు
బ్యాంకుకి పోయినట్టు
పిత్రేవాడు. ఏది లైటా? కష్టపడి పని చేసి లైట్ అంటారు
పెద్ద పోటుగాడు చించేసినాడు. ఇవన్నీ కూడా దీంట్లో సోఫాలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, మొత్తం పెద్ద పెద్ద సోఫాలు.
నన్ను డబ్బుల కోసం అవన్నీ పడేసి కుప్పలు కుప్పలు పడేసి అన్నీ తీసుకొని వచ్చేసి రోడ్లు అయితే పడేసాము.
చెత్త కుప్పలు
ఇవన్నీ కొత్త సోఫాలు, మా కువైట్ వాళ్ళకి నచ్చలేదు, ఓల్డ్ మోడల్ అయిపోయాయని చెప్పి అన్ని బయట పడేయమన్నారు.
అంటే ఈడ్చుకొని వచ్చారు ఈడ్చుకొని వచ్చారు మడత
అన్ని తీసుకొని వచ్చేసాం, మొత్తం పని అంతా అయిపోయింది.
అని
బయటే బాగున్నది కదా చల్లగా.
కాదు ఇది వేడి డబ్బు, దీంట్లో డబ్బులు ఏమైనా డబ్బులు చూపి ఎంత వచ్చినాయి?
10 దినాలు వచ్చిందా?
గంట సేపు పనికి
1.5 గంట సేపు కష్టపడినాము, 10 దినాలు ఇచ్చాడు. 10 దినాలు
10 దినార్లు ఇచ్చాడు. 10 దినార్లు అంటే 280 రూపాయలు అంటే 2800.
10 దినాలు 2800.
2800. రాపి నువ్వురా.
1.5 గంట సేపు కష్టం.
ఒక్కొక్కరికి 10 దినార్లు అయితే ఇచ్చేసారు. మేమైతే పని అంతా అయిపోయింది, ఇంక పార్టీ చేసుకుంటాం రాత్రికి. వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్.